సంక్రాంతికి షాపింగ్కి మదీనా పోదామా? ఇప్పుడైతే మదీనా షాపింగ్ అయితే చూపిస్తున్నా, చూసేయండి. మదీనా ఎలా రావాలంటే అఫ్జల్గంజ్ దిగేసి అక్కడ నుంచి ఆటో తీసుకోవాలి. బై వాక్ కూడా రావచ్చు. ఎవరికైనా తెలీదు అనుకుంటే అక్కడ ఆటో తీసుకొని పెట్రోల్ పంప్ అని చెప్పండి, అక్కడ అయితే దించేస్తారు మీకు. ఆ లోపలికి రాగానే ఇట్లా ఉంటుంది. హాఫ్ సారీస్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ అయితే డైలీ పర్పస్ డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి, కిడ్స్ వేర్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రైసెస్లో అయితే ఇస్తారు. హోల్సేల్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. డజన్ డజన్ తీసుకుంటే ఇంకా తక్కువ రేట్కే ఇస్తారు. ఇవి చూడండి, బాగా ట్రెండీగా ఉన్న saris only three hundred three fifty K ఇచ్చేస్తున్నారు శారీ మొత్తం కూడాను. అది ఇన్స్టాగ్రామ్లో ఇట్లా తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉంది. చాలా బాగున్నాయి. ఇక్కడ అయితే కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉంది. ఇట్లా ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా ఉన్నాయి. ఆపట్టు, నెక్స్ట్ అన్ని బ్లౌజెస్ పీసెస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, క్రాప్ టాప్స్ అయితే ఎంత బాగున్నాయో. అన్నీ కూడా hundred, two hundred, two fifty, three hundred అట్లా కాస్ట్లోనే ఉన్నాయి. ఇవి అయితే ఎయిట్ హండ్రెడ్, థౌజండ్ రూపీస్ అని చెప్తున్నారు వాళ్ళు. మీరు బార్గెనింగ్ చేసి తీసుకుంటే ఇంకా తక్కువకు అయితే వస్తాయి. ఇక్కడ చూసారు కదా, బ్లౌజ్ పీసెస్ ఇట్లా బండల్స్ అయితే ఇస్తారు. పీసెస్ లెక్క అమ్మరు. ఇట్లా బయట వేసింటే మాత్రం పీసెస్ లెక్క అయితే ఇచ్చేస్తున్నారు. డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ పర్పుల్ కలర్ చూడండి, ట్రెండీగా ఉన్న కలర్ అయితే చాలా కలర్స్, మీరు ఏ కలర్ ఆప్షన్ కావాలన్నా ఇక్కడ అయితే అవైలబుల్గా దొరుకుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా దుపట్టాస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ పిల్లలది చూసారా, దుపట్టా వచ్చి సారీ టైప్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి. ఇవి అయితే డైలీ పర్పస్కి యూజ్ అవుతాయి. ఇక్కడ ఇంకా చూడండి, ఇక్కడ white half saris, off white saris అయితే మనము తిరుపతి అట్లా వెళ్ళినప్పుడు యూజ్ చేస్తాం కదా, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజెస్ చూడండి ఎంత బాగున్నాయో. మనము బయట వేయించుకుంటే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఉంటాయి. ఇక్కడ అయితే అంత కాస్ట్ ఏం లేవు, ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మదీనా తప్పకుండా విజిట్ అవ్వండి. మొత్తం ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. కలర్స్ అయితే ఫస్ట్ డార్క్ కలర్స్ వచ్చేవి, ఇప్పుడు లైట్ షేడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూసారా, లైట్ పింక్ అట్లా. ఇవి డజన్ పర్పస్ వాళ్ళు అయితే కట్టేసి ఉంచారు హోల్సేల్కి, ఒకటి కూడా ఇస్తున్నారు. నేను ఇక్కడ అయితే నాకు ఒక పర్పుల్ కలర్ ఇది కావాలని అయితే వెతుకుతున్నా, దాని గురించనే ఇవన్నీ చూస్తున్నా. ఇవి చూడండి, స్పేస్ సిల్క్ సారీస్ అయితే చాలా బాగున్నాయి. నాకు ఇది కావాలని వాళ్ళకు అడుగుతున్నాను. నెక్స్ట్ ఇక్కడ హాఫ్ సారీ దుపట్టాస్ అయితే ఉన్నాయి. చా అన్నీ కట్ వర్క్ వచ్చేసి దుపట్టాస్ అయితే ఉన్నాయి. ప్లాజోస్, నైట్ వియర్ డ్రెస్సెస్, పిల్లలవి ఇవి చూడండి tops only two fifty rupees, one fifty fifty kurtis కూడా చాలా ఉన్నాయి.
ప్లాజోస్, స్ట్రైట్ ప్యాంట్స్ అట్లాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ అయితే డ్రెస్సెస్ అయితే చూస్తున్నారు అందరూ. చాలా జనాలు అయితే ఉన్నారు షాపింగ్కి. ఇక్కడ చూడండి, మొత్తం క్లాత్ అయితే ఇట్లా వేసేసినారు. అంతా four meters, three meters, only two hundred fifty rupees meter అట్లా ఉన్నాయి. ఆ కట్ వర్క్ లేసెస్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇట్లా అయితే నేను మ్యాచ్ చేసుకుంటున్నా. నాకు పర్పుల్ అయితే దొరికింది. ఇక్కడ సాటిన్ లైనింగ్స్ అన్ని కలర్స్ వచ్చి ఉన్నాయి. నేను సాటిన్ లైనింగ్ కూడా దీనికి తీసుకున్నా ఆ కలరు. మదీనా షాపింగ్ చేయడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ రీజనబుల్ ప్రైసెస్లో కూడా ఇచ్చేశారు.